మీరు ఈ సినిమా ఇప్పుడు నేనే ఉన్నా నేనేమో కొట్టే తెచ్చే పెట్టినట్టు ఉంటుంది నేను మాట్లాడేది నేను బుట్టి పెరిగింది అంతా తెలంగాణలో కాబట్టి ఈ అన్న వచ్చి నాకు గోదావరి స్లాంగ్ లో డైలాగ్ చెప్తాడు అది మెలోడీ సాంగ్ లేకుంటుంది నాదేమో ఫోక్ సాంగ్ లేకుంటుంది అది నాకు మస్తు కష్టమయ్యేది రెండింటి బ్లెండ్ చేసుడు ఇప్పుడు ఈ అన్న డైలాగ్ చెప్తాడు ఏంది మన దాంట్లో అయితే మాటలు ఎట్లుంటాయి ఈ సైడ్ అయితే ఎమ్రాళ్ళు ఎట్లున్నావు అని అంటే అరే మంచిగా ఉన్నావామ్మ నువ్వు ఎట్లున్నాయి అది ఇదే ఇదే డైలాగ్ మన దాంట్లో ఉంది కదా ఇప్పుడు వీళ్ళందరూ నన్ను బాగా ట్రైన్ చేశారు ఎందుకంటే మనకు మస్తు కష్టం అవుతుంది ఆ స్లాంగ్ మాట్లాడటం నాకు తర్వాత అర్థమైంది సినిమా ఏదో జోష్లో ఓకే చేసేసిన ఎమోషన్స్ ఫ్లో అంతా నచ్చి ఈయన వచ్చి అంటాడు డైరెక్టర్ కసిరెడ్డి అన్న మా విజయ్ ఉంటాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వచ్చి ఈ డైలాగ్ ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు ఆయన ఎమరా అల్లుడు అని అనడు సుమంత్ ఆయన నేను ఏరా అల్లుడా ఎలా ఉన్నా అప్పుడు నువ్వేం చెప్పాలంటే కేక నువ్వేంటమాయా జుడ్డుకు మంచి రంగి హెత్తినట్టునా ఇంట్లో అత్తయ్యలేదా అంటే నాకు ఇది అచీవ్ ఇప్పుడు నేను చాలా ఫ్లోగా ఏదో చెప్పేస్తున్నా డెఫినెట్లీ అక్కడ బుట్టి పెరిగినంత ఆర్గానిక్ గా రాకపోవచ్చేమో గానీ ఇది నాకు ఫ్లో అచీవ్ చేయడానికి వీళ్ళు చాలా కష్టపడ్డారు ఎందుకంటే నాకు మస్తు కష్టమైంది అది నేర్చిపోయేటప్పుడు కానీ నాకు నేర్పియడం ఇంకా కష్టం వీళ్ళకి థ్యాంక్ యూ సో మచ్ సుభాష్ అన్న థ్యాంక్ యూ సో మచ్ కసిరెడ్ అన్నా